బట్ నీకెలా అనిపిస్తూ ఉంటది? I mean అంటే డబ్బింగ్ చెప్తున్నప్పుడు కంటిన్యూయస్‌గా డబ్బింగ్ చెప్తూ ఉండాలి కదా! బట్ వాయిస్ అనేది ఇప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి.
ఆ!
నువ్వు చిన్న పిల్లవి కాబట్టి సడెన్‌గా ఒక ఐస్ క్రీమ్ చూడగానే తినాలనిపిస్తది.
హ్మ్. <chuckles>
లేకపోతే ఏదైనా ఒక మంచి స్వీట్ ఏదైనా కనిపిస్తే తినాలనిపిస్తది. ఆటోమేటిక్‌గా వాయిస్‌లో చేంజెస్ వస్తూ ఉంటాయి కదా!
ఆ!
So, how can you manage?
అంటే యాక్టింగ్‌లో ఉన్నప్పుడు కూడా నేను స్కిన్ కేర్ ఫాలో అయ్యేదాన్ని. ఇప్పుడైతే ఫాలో అవ్వట్లేదు. <chuckles> ఫాలో అయ్యేదాన్ని.
హ్మ్. <chuckles>
అసలు నాకు చాలా క్లియర్ స్కిన్ ఉండేది. పింపుల్స్, యాక్ని ఇవేమి ఉండేవి కాదు.
హ్మ్.
ఎందుకంటే లైక్ పర్టిక్యులర్‌లీ నాకు ఘీ పడదు. ఘీ ప్రొడక్ట్స్ తినను.
హ్మ్.
అండ్ ఫాస్ట్ ఫుడ్స్ తినేదాన్ని కాదు. పానీపూరి అస్సలు ముట్టుకునేదాన్ని కాదు.
హ్మ్.
సో, నాకు ఫస్ట్ నుంచి యాక్టింగ్‌లో ఉన్నప్పుడు కూడా ఫుడ్ కంట్రోల్ అనేది ఉంది.
హ్మ్.
సో, నాకది ఆల్రెడీ అలవాటు కాబట్టి ఇప్పుడు డబ్బింగ్‌లో కూడా సడెన్‌గా ఇప్పుడు ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ తగ్గించాలి అంటే నాకది పెద్ద టాస్క్‌లా అనిపించట్లేదు.
హ్మ్.
And though I am a non vegetarian, I always prefer vegetarian.
హ్మ్.
నేను వెజిటేరియన్ ఫుడ్డీని.
వావ్!
అండ్ నేను నాన్ వెజ్ కూడా అసలు తినను.
నాన్ వెజ్
చాలా రేర్. చాలా అంటే చాలా రేర్.
తింటావు. నాన్ వెజ్ తినవు.
బట్ బట్ చాలా రేర్.
అప్పుడప్పుడు you can eat అన్నమాట.
సో, ఇప్పుడు కార్తీక మాసం అప్పుడు మనం వెజ్జే తింటాం కదా!
హ్మ్.
నా పక్కనున్నోళ్ళు అమ్మ ఎప్పుడవుతది? ఎప్పుడవుతదని చాలా క్రేవింగ్స్ ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
నాకు అట్లా ఏముండదు. సో, నాకది అలవాటే.
మేము కార్తీక మాసం ఆ 1 మంత్ చాలా సిన్సియర్‌గా పాటించాలి అని చెప్పేసి మొదలు పెడతాము. పక్క ఫ్లాట్‌లోంచి చికెన్ స్మెల్ వస్తుంటే అబ్బా!
<laughs> నా ముందు ఎన్ని వెరైటీస్ పెట్టినా నేనైతే టెంప్ట్ అవ్వను.
<laughs> యాహ్!
సో, అది నాకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి నాకేం కొత్తగా లేదు.
ఓకే. సూపర్. సూపర్. చాలా బావుంది. అండ్ ఫైనల్‌గా లైక్ అంటే ఇప్పుడు సీరియల్స్ గురించి వస్తే చెప్పే 2 సీరియల్స్ అంటే ఇప్పుడు మెయిన్ ఏవైతే సీరియల్స్ ఉన్నాయో ఇటు జెమినీలో శ్రీమద్ రామాయణం, ఈటీవీలో వచ్చేసేసి సాయిబాబా సీరియల్.
హ్మ్. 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 హ్మ్.
రెండిటికి కూడా వాయిస్ అనేది ఎలా ఉన్నా కానీ స్లాంగ్ అనేది చాలా పర్ఫెక్ట్‌గా ఉండాలి.
చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ కదా! సో, నార్మల్‌గా ఇప్పుడు మూవీస్‌కి డబ్బింగ్ చెప్పేటప్పుడు వాళ్ళది మనలానే ఉంటుంది టాకింగ్.
హ్మ్.
సో, క్యాజువల్‌గా చెప్పేసేయొచ్చు.
హ్మ్.
నువ్వు క్యాజువల్‌గా ఏదైతే మాట్లాడతావో అదే.
హ్మ్.
కానీ సీరియల్స్‌లో నువ్వు చెప్పే 2 సీరియల్స్ కూడా చాలా ఛాలెంజింగ్ రోల్స్ కదా!
హ్మ్.
సో, ఎలాగా అంటే దీనికి నువ్వు ముందే ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళి చెప్తావా?
హ్మ్. <chuckles> యాక్చువల్లీ నాకు ఫస్ట్, సెకండ్ డే నుంచే వర్క్ స్టార్ట్ అయిందన్నాను కదా!
హ్మ్.
అప్పుడైతే నాకు అట్లా స్టార్స్ కనిపించేవన్నమాట. ఎందుకంటే పైలట్‌లో హిందీ వస్తది.
హ్మ్.
తెలుగు స్క్రిప్ట్ ఉంటది.
హ్మ్.
అక్కడ స్క్రీన్‌లో యాక్టింగ్‌కి నేనిక్కడ డైలాగ్ చదవాలి, గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ పైలట్‌లో వినాలి, దానికి సింక్ చేయాలి.
అదే డబ్బింగ్ సీరియల్ కదా!
<chuckles> ఆ!
ఇప్పుడు డైరెక్ట్ తెలుగు సీరియల్‌కి డబ్బింగ్ చెప్పడం అంటే అదొక ఇది.
సో, నేను 10th తర్వాత నాకెక్కడా తెలుగు టచ్ అవ్వలేదు.
ఓకే.
సో, తెలుగు నాకెక్కడా టచ్ అవ్వలేదు. బట్ డ్యాడీ తెలుగు పండిట్ కాబట్టి నాకు చదవడం, రాయడం అది పెద్ద ప్రాబ్లమ్ కాదు. సో, ఫస్ట్ అయితే it was very tough. నాకు చాలా కష్టమయ్యేది. అంత ఈజీ అయితే కాదు. తర్వాత తర్వాత ఇంకా అలవాటయిపోయింది.
ఓకే. అండ్ ఏ చాలా అంటే ఎక్కడైనా కానీ, ఏ ఫీల్డ్‌లో అయినా గానీ కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ చాలా ఈజీగా వచ్చేసేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంత సాఫీగా ఏది సాగదు కదా!
హ్మ్.
సో, ఇప్పుడు నువ్వు డబ్బింగ్‌లో ఉన్నావు. డబ్బింగ్‌కి కూడా ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువైంది.
చాలా.
నేను రీసెంట్‌గా ఒక అంటే ఆటోలో వెళ్తున్నాను. అది షేర్ ఆటో.
హ్మ్.
సో, వెళ్తుంటే నా పక్కన ఒక అమ్మాయి కూర్చొనుంది.
హ్మ్.
కూర్చొనుండి నన్ను అడిగిందనమాట. మీరు యాంకరింగ్ చేస్తారు కదా! అంటే అవును అంటే, మీ దాంట్లో డబ్బింగ్ ఏమన్నా ఉంటే చెప్తారా? అని చెప్పేసి అడిగింది.
<giggles>
అంటే నేనన్నా డబ్బింగా? లేదు అంటే నేను కోర్స్ చేశాను. నాకు అప్పటిదాకా తెలీదు డబ్బింగ్‌కి కోర్స్ చేయాలని చెప్పేసి.
<clears throat> అండ్ చాలా మంచి క్వెషన్ అడిగారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే డబ్బింగ్ అంటే చాలా ఈజీ. మనకు వాయిస్ బావుంటే ఈజీగా చెప్పేయొచ్చు, ఎక్స్‌ప్లోర్ చేసేయొచ్చు అని చాలా మంది ఇంతవరకు నాతో ఎవరు కాంటాక్ట్‌లో ఉండేవారు కాదు.
హ్మ్.
బట్ ఇప్పుడు నాది పోస్ట్‌లయి పెట్టడం అవన్నీ చూసి ప్రతి ఒక్కళ్ళు నాకు పింగ్ చేస్తున్నారు. నా క్లోజ్డ్ పీపుల్ కూడా.
హ్మ్.
నాకేమైనా ఛాన్స్ ఉంటే చూడు, నాకేమైనా ఛాన్స్ ఉంటే చూడు, నాకేమైనా రిఫరెన్స్ ఇవ్వి అది ఇది అని. అంటే we cannot do అది ఆ ప్యాషన్ అనేది ఫస్ట్ నుంచి రావాలి.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు చెప్పేస్తాను, నేర్చుకుంటాను అంటే ఏ ఆర్ట్ అన్నా కష్టం.
ఆ!
సీ ఇప్పుడు డాన్స్ అయినా, స్పోర్ట్స్ అయినా ఇవన్నీ ఏంటంటే మనకి ఆ!
ఏదైనా కష్టమే కదా! యాంకరింగ్ అయినా?
అదే ఆబ్వియస్లీ యాంకరింగ్ అయినా and makeup artist, <chuckles> hair stylist, <chuckles> DOP obviously.
హుహు. మా కెమెరామాన్స్ ఫీల్ అవుతున్నారు. <laughs>
ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఆర్ట్స్.
హ్మ్.
దేవుడిచ్చిన ఆర్ట్స్. బై బర్త్ వస్తాయి. అవి కాకపోతే మనం ఒక టైంలో అవి మనం రికగ్నైజ్ చేసి మనం వాటిని పాలిష్ చేస్తాం.
యెస్.
సో, అది ఫస్ట్ నుంచి ఉండాలి ఆ ఇంట్రెస్ట్. అంతే తప్ప పక్కనోళ్ళు ఏదో చేస్తున్నారు మనం అదే చేసేద్దాం. మనకేదో ఒక ప్లాట్‌ఫార్మ్ వచ్చేస్తది. మనం రిఫరెన్స్ తీసేసుకుందాం. అది కరెక్ట్ కాదు యాక్చువల్లీ.
హ్మ్.
సో, నిజంగా మీకు ప్యాషన్ మీద కృషి ఉంటే మీ వర్క్ చేస్తూ ఉండి అప్పుడు మనం ఒకరిని రిఫరెన్స్ అడిగినా తప్పులేదు.
హ్మ్.
బట్ మనం ఏం వర్క్ చేయకుండా పక్కన మనకు తెలిసిన వాళ్ళున్నారు వెళ్ళిపోదాం అంటే అది చాలా తప్పు ఆబ్వియస్‌లీ.
ఇంపాసిబుల్ కదా! అది చాలా మంది అంటే even not only in dubbing, even ఏంటి అంటే మూవీస్‌లో గూడా చాలా మంది ఆర్టిస్ట్‌లు ఇప్పుడు నువ్వు కూర్చున్నట్లు ఆ సీట్‌లో కూర్చొని చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి ఉన్నాడు తీసుకెళ్ళిపో నీతో పాటు.
ఆ!
వాడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ఏం జాబ్ రాదు వాడికి. నీతో పాటు తీసుకెళ్ళి యాక్టింగ్ ఏదో ఒకటి చేసేస్తాడు. వాళ్ళు అంటారు, మేడం ఎంత కష్టపడి మేము ఇక్కడ దాకా వచ్చాము.
హ్మ్.
ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చాము.
హ్మ్.
చాలా సింపుల్‌గా ఏం చేత కావట్లేదు ఆర్టిస్ట్‌నైనా చేద్దామంటే, అంటే ఏం చేతగాని వాళ్ళు ఆర్టిస్ట్‌లు అవుతారా అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉంటే నాకు అనిపిస్తూ ఉండేది.
<giggles> అదే.
నిజమే కదా పాపం.
హ్మ్. అవును. చాలా కష్టపడతాం. అండ్ నాకెప్పుడు ఒక డ్రీమ్ అయితే ఉంది. అంటే లైక్ నా సరౌండింగ్ పీపుల్‌లో ఎవరైతే ప్యాషనేట్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక మంచి గేట్‌వే ప్రొవైడ్ చేయాలి. మంచి ఆపర్చునిటీ నేను వాళ్ళకివ్వాలి.
హ్మ్.
అంత రేంజ్‌కి నేను వెళ్ళాలి అన్న థాట్ అయితే ఉంది. కానీ రైట్ now ఇప్పుడు కూడా నేను ఇనీషియల్ స్టేజ్‌లోనే ఉన్నాను. ఎవరు ఎవరికి ఈ రోజుల్లో రిఫరెన్స్‌లు ఇవ్వాలంటే అది చాలా కష్టం.
సో, మనం ఒకరిని రిఫరెన్స్ అడిగే ఇప్పుడు నేనైనా ఉన్నా. ఇప్పుడు నాకు యాక్టింగ్ అంటే ఇష్టం. నా సరౌండింగ్స్‌లోనే మంచిగా ఉన్నారు ఇప్పుడు ఫ్రెండ్స్. అరే! నాకెళ్ళి నాకొక రోల్ ఇవ్వరా అని నేను అడగలేను. వాళ్ళు గుర్తించాలి. ఓకే, హాసినికి ఇది సెట్ అవుతది, చేయగలదు అని. అండ్ ఒక్కొక్కసారి అడగొచ్చు. నాకొకసారి ఆడిషన్ ఇవ్వాలనుంది. నాకొకసారి పెర్ఫార్మ్ చేయాలనుంది. నాదొకసారి చెక్ చేస్తావా? చూస్తావా? ఈ రకంగా అడగొచ్చు. అంతేకాని లైక్ నాకు ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీ కావాలి, ఇది కావాలి, అది కావాలంటే అది తప్పు కదా!
<chuckles> కదా!
ఎంతో కష్టపడి చేస్తాం.
<chuckles> కానీ యాక్టింగ్ అనే దాని మీద ఇంత గ్రిప్ ఉంది నీకు. అంటే నేర్చుకున్న, I mean నేర్చుకోకపోయినా కానీ యాక్టింగ్ బాగా చేస్తున్నావు. ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్స్‌లో you are already proved కదా!
<chuckles> <laughs>
ఇంక ప్రూవ్డ్ ఏముందిలే, నేషనల్ అవార్డ్ వచ్చింది నీకు. అయితే ఎందుకు కొన్ని మూవీస్ ఆఫర్స్ వచ్చినా కానీ, మంచి మూవీస్ అయినా కానీ వదిలేసుకున్నావని తెలిసింది?
<laughs> అబ్బా! సో <chuckles> అంటే లైక్ నా బ్యాక్‌గ్రౌండ్ తెలుగు అమ్మాయిని కదా!
పర్లేదు చెప్పొచ్చు. హ్మ్.
సో, నేను అన్నిట్లోని కంఫర్టబుల్ కాదు.
హ్మ్.
లైక్ కొన్ని అవుట్‌ఫిట్స్‌లో నేను కంఫర్టబుల్ కాదు. కొన్ని సీన్స్‌తో నేను కంఫర్టబుల్ కాదు.
హ్మ్.
సో, నేను కనిపించేది ఒక చిన్న మూవీ, చిన్న రోల్ అయినా నాకు నేను ఫ్యామిలీతో, నా ఫ్రెండ్స్‌తో చూసుకునే మూవీ అయితే ఇష్టం. <chuckles>
అంటే అవుట్‌ఫిట్‌ని చూసి అమ్మాయి క్యారెక్టర్‌ని డిసైడ్ చేస్తారనుకుంటున్నావా?
ఆ! అలా కాదు.
ఆ!
డిసైడ్ చేస్తారని కాదు. సీ, ఇప్పుడు నేనొక అవుట్‌ఫిట్ వేసుకున్నాను అంటే, అది నేను కంఫర్టబుల్‌గా ఫీల్ అయితేనే నేను మంచిగా యాక్ట్ చేయగలను.
ఎక్స్‌పోజ్ అవ్వకూడదు బాడీ. అంతేనా? ఓకే.
నేను మంచిగా యాక్ట్ చేయగలను.
హ్మ్.
అదే ఇప్పుడు నా కంఫర్టబుల్ లేని డ్రెస్ వేసుకొని, ఆ చున్నీ ఇలా సర్దుకొని, ఇలా సర్దుకొని, అలా సర్దుకొని ఉంటే యాక్టింగ్‌కి నేను బెస్ట్ ఇవ్వలేను కదా!
యాహ్!
సో, నేను లైక్ నేను చాలా నీట్‌గా ఉంటాను. చుడిదార్ అమ్మాయిని నేను చెప్పను. నేను మోడర్న్‌గా కూడా ఉంటాను.
హ్మ్.
బట్ నాకున్న కంఫర్ట్ జోన్ దాటి నేను రాలేకపోతున్నాను right now.
Right now.
హ్మ్.
Right now నీ కంఫర్ట్ జోన్ మాత్రమే. అంటే నీ చుట్టూ ఏదో గీసుకొని దాంట్లోనే కూర్చున్నావు నువ్వు గిరిగీసుకొని.
<chuckles> ఆ! ఓకే.
బట్ అంటే ఒకటి ఒక లీడింగ్ క్యారెక్టర్ వచ్చేసేసి మరి రేపు ఎప్పుడైనా ఫ్యూచర్‌లో మంచి హీరోయిన్‌గా ఒక ఆపర్చునిటీ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే చూడడానికి చాలా క్యూట్‌గా ఉన్నావు కాబట్టి.
<chuckles>
సో, రేపు ఎప్పుడైనా అలా వచ్చినప్పుడు నువ్వు అక్కడ ఎక్స్‌పోజ్ చేయాల్సొచ్చింది. ఎందుకంటే హీరోయిన్ అంటే మినిమమ్ ఎక్స్‌పోజింగ్ నీడ్ కదా!
ఆ! ఓకే.
అందరికీ సాయి పల్లవి లాంటి క్యారెక్టర్సే దొరకవు కదా!
హ్మ్. హ్మ్.
సో, అలాంటి టైంలో మరి ఏం చేస్తావు?
సీ, అంటే ఆపర్చునిటీస్ అనేవి అందరికి ఒకలా రావు.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తాయి.
హ్మ్.
సో, ఇప్పుడు మనం సాయి పల్లవి గారిని, సౌందర్య గారిని బెంచ్ మార్క్‌గా పెట్టుకొని మనం అలాగే ఉంటామంటే మనకు నడవదు.
అదే అవ్వదు కదా!
అవ్వదు. ఆబ్వియస్‌లీ ఇప్పుడు సమంత గారిది ఒక స్టైల్. హెబ్బా పటేల్ గారు చాలా మంచి పర్ఫార్మర్. దో ఆవిడ బోల్డ్ క్యారెక్టర్స్ చేసినా, ఇప్పుడు ఆవిడ లైక్ చుడిదార్‌లో వచ్చినా మనకి హెబ్బా పటేల్ అట్లా బోల్డ్‌గా ఉంటేనే మనకు నచ్చుతారు.
హ్మ్.
లైక్ చాలా క్యూట్ అనిపిస్తారు. ఎక్కడ ఆక్వర్డ్‌గా ఉండరు. అండ్ ఆరెంజ్‌లో జెనీలియా గారు ఉన్నారు. లైక్ ఇక్కడ వరకు షార్ట్స్ వేసుకుంటారు. కానీ ఎక్కడ మనకి ఆక్వర్డ్‌గా అనిపించదు.
అవును.
సో, క్యూట్‌గా అనిపిస్తది.
క్యూట్‌గా ఏదో చిన్న పిల్లలా ఉంటది.
సో, నాకు కూడా ఏంటంటే నేను స్కిన్ షో చేయనని నేను చెప్పట్లా. నాకు నేను అట్లా క్యూట్‌గా, కంఫర్టబుల్‌గా ఉంటే నేను ఖచ్చితంగా చేస్తా.
ఓకే.
బాగా చెప్పావు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.